హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు ఖాతాల్లోకి డబ్బులు జమ. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీని పీఎఫ్ ఖాతాలో జమ చేయడం ప్రారంభించింది. ఈ వడ్డీ రేటును ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో E P F O Central Board of Trustees సిఫారసు చేసింది. ఆ తర్వాత మే రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. దేశవ్యాప్తంగా దాదాపు ఎనిమిది కోట్ల పీఎఫ్ ఖాతాదారులకు ఈ వడ్డీ లబ్ధి చేకూరుతుంది. అయితే వడ్డీ జమ చేస్తున్నట్లుగా ఈపీఎఫ్ఓ నుంచి ఇప్పటి వరకు అధికారిక ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ అలర్టులు పంపలేదు. కొంతమంది ఖాతాదారులు మాత్రం పాస్బుక్ చెక్ చేసి తమ అకౌంట్లోని డబ్బులు జమ అయినట్లు చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ వడ్డీ రేటును స్థిరంగా ఉంచడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక భద్రతను కాపాడుతుంది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీని అందించిన ప్రభుత్వం ఈ ఏడాది కూడా అదే రేటును కొనసాగించింది. ఇది ఉద్యోగులకు రిటైర్మెంట్ కోసం గణనీయమైన సొమ్మును సేకరించేందుకు సహాయపడుతుంది. వడ్డీ వార్షికంగా కలిపే కాంపౌండ్ ఇంట్రెస్ట్ రూపంలో జమ అవుతుంది. దీనివల్ల దీర్ఘకాలంలో ఖాతాదారులకు భారీ లాభం కలుగుతుంది. ఈపీఎఫ్ఓ కొత్త సౌకర్యాలను కూడా ప్రవేశపెట్టింది. ఉదాహరణకు ఖాతాదారులు ఇప్పుడు ఏటీఎం లేదా యూపీఐ ద్వారా ఐదు లక్షల రూపాయల వరకు తక్షణమే విత్డ్రా చేసుకోవచ్చు. దీనికి బ్యాంక్ ఖాతా లింక్ అవ్వాలి. ఈ సౌకర్యం ఆర్థిక అవసరాలను తక్షణమే తీర్చడంలో సహాయపడుతుంది. అయితే ఈ సౌకర్యాన్ని ఉపయోగించే ముందు కేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి. పీఎఫ్ ఖాతాదారులు తమ ఖాతాలను రెగ్యులర్గా చెక్ చేసుకోవడం ముఖ్యం. కొన్ని సంవత్సరాల్లో యజమానులు ఉద్యోగి జీతం నుంచి పీఎఫ్ మొత్తాన్ని కట్ చేసినా ఈపీఎఫ్ఓకి జమ చేయకపోవచ్చు. ఇలాంటి సమస్యలను ముందుగానే గుర్తించడానికి రెగ్యులర్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం అవసరం. ఇది రిటైర్మెంట్ సేవింగ్స్ను రక్షించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. Thank you for watching this video.